Hi friends, welcome to TFC Media Planet Leaf. పరిపూర్ణమైన నాగరికులుగా మారిన మానవుల మధ్య ఉండే ప్రేమానురాగాలు, ఈర్ష్యాద్వేషాలు, ఎత్తులు పై ఎత్తుల వంటి మానవ జీవన విధానం గురించి క్షుణ్ణంగా తెలియజేసే ఓ మహత్తర ఇతిహాసం mahabharatam. ద్వాపర యుగంలో సర్వశక్తులు సకల భోగాలను పొందిన రాజులు చేసే వికృత చేష్టలను అరికట్టడానికి, భావి మానవ సమాజాన్ని సంస్కరించడానికి జగన్నాటక సూత్రధారి ఆడించిన అద్భుత ఇతిహాసం mahabharatam. ఆ యుగంలో జరిగిన ముఖ్య ఘట్టాలను దాదాపు 1,00,000 శ్లోకాలతో వేదవ్యాసుడు మనకందించిన మహత్తర చారిత్రక గ్రంథం mahabharatam. అందుకే ఆ గ్రంథాన్ని చదివిన ప్రతిసారి మనకు కొత్త చరిత్రను, ఓ మహావీరుడి గాథను పరిచయం చేస్తూనే ఉంటుంది. mahabharata గాథను క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎంతో మంది వీరులు, యోధాను యోధులు కనిపిస్తారు. వారిలో అర్జునుడు, భీముడు, భీష్ముడు అంటూ ఎంతో మంది యోధుల గురించి అనేక మార్లు విన్నాం. అసలు వీరి అండ చూసుకునే కొన్ని కోట్ల మంది సైన్యం, కొన్ని లక్షల రథ గజ అశ్వదళాలు రెండు పక్షాలుగా విడిపోయి రణరంగంలో తలపడటం వల్ల దాదాపు 18 రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధం కొనసాగింది. అయితే అంత పెద్ద యుద్ధాన్ని కేవలం రెండంటే రెండు నిమిషాలలో పూర్తిగా ముగించగల వీరుడి గురించి మాత్రం చాలామందికి తెలియదు. ఈ మాటలు వినగానే కేవలం 2 నిమిషాలలో అంత పెద్ద యుద్ధాన్ని ముగించగలిగిన ఆ యోధుడెవరు, అంత పెద్ద వీరుడి గురించి ఎందుకని కురుక్షేత్ర యుద్ధంలో ప్రస్తావించలేదు, అతడి చరిత్ర మరుగున పడిపోవడం వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి, అసలు అన్ని కోట్ల మంది సేనలను 2 నిమిషాలలో అతను ఎలా చంపగలడు వంటి ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సత్యయుగంలో ఆది మానవుల నుంచి మెల్లగా నాగరికత వైపు అడుగులు వేయడం మొదలుపెట్టిన మానవుడు ద్వాపర యుగం వచ్చేసరికి పూర్తి స్థాయి నాగరికుడిగా, సర్వశక్తి సంపన్నుడిగా మారాడని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఏనాడైతే మనిషిలో ఉండే సహజ వికృత ప్రవృత్తికి శక్తి తోడవుతుందో నాడు సకల జీవరాశులు అష్టకష్టాలు పడాల్సి వస్తుందని పెద్దలు చెబుతుంటారు. ద్వాపరయుగం మధ్య భాగానికి వచ్చేసరికి అటువంటి సంఘటనలు నాటి అఖండ భారతదేశం మొత్తం జరిగాయి. ఆ సమయంలో మానవ ప్రగతికి అడ్డంగా నిలిచే రాక్షసుల సంఖ్య గణనీయంగా పడిపోవడం, దాంతో నాడు పెద్ద పెద్ద రాజ్యాలను ఏలే చక్రవర్తుల నుంచి చిన్న చిన్న రాజుల వరకు పెద్దగా ప్రతిఘటనలు లేకపోవడం, దాంతో మితిమీరిన బలంతో ధర్మం తప్పి సామాన్య మానవుల నుంచి సకల జీవరాశులను ఎన్నో ఇబ్బందుల పాలు చేయడం వంటి ఎన్నో ఘటనలు జరిగాయి.
దాంతో నాటి రాజులను, వారిని అనుసరించే వారిని పూర్తిగా ప్రక్షాళించి సరికొత్త భారతాన్ని ఆవిష్కృతం చేయడానికి ఆ శ్రీకృష్ణుడు ఆడిన జగన్నాటకం mahabharatam. తాననుకున్న పని సక్రమంగా జరగాలంటే మహాబలవంతులైన వీరులు అవసరమని గ్రహించిన ఆ గోపాలుడు ధర్మబద్ధులైన పాండవ పక్షాన చేరి మహత్తరమైన కుటుంబ కథను ముందుండి నడిపించి కురుక్షేత్ర యుద్ధానికి బాటలు వేశాడు. ఆ కాలంలో ఉన్న రాజులంతా ఈ వీరులను చూసుకునే తమకు నచ్చిన పక్షంలో చేరి యుద్ధంలో పాలు పంచుకోవడం జరిగిందని mahabharatam చెబుతుంది. ఆ విధంగా నాడు కురుక్షేత్రానికి ప్రయాణమైన వారిలో బర్బరీకుడనే మహావీరుడు ఒకడు. అతడు మరెవరో కాదు, భీముడి మనుమడని మన ఇతిహాసాలు చెబుతున్నాయి. లక్క ఇంటి దహనం తరువాత అరణ్యంలో తలదాచుకున్న పాండవులపై హిడింబాసురుడనే రాక్షసుడు దాడి చేయడం, అతడిని భీముడు ఒక్కడే మట్టి కరిపించి చంపేయడం జరిగింది. ఆ సమయంలో భీముడి శౌర్యాన్ని చూసిన హిడింబాసురుడి చెల్లెలు హిడింబి భీముడిని పెళ్లి చేసుకుని ఘటోత్కచుడనే మహావీరుడైన అసురుడికి జన్మనిచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఆ ఘటోత్కచుడు నాడు పశ్చిమ భారతదేశంలోని ఓ పెద్ద రాజ్యాన్ని పాలిస్తున్న అసురరాజు ముర కూతురిని వివాహం చేసుకున్నాడు. ఆమెకు మౌర్వి, అహిలావతి అనే పేర్లు కూడా ఉన్నాయని, ఆమె ఒక నాగజాతి స్త్రీ అని పురాణాలు చెబుతున్నాయి. వారిరువురికి పుట్టిన సంతానమే బర్బరీకుడు. అసుర శక్తికి నాగశక్తికి పుట్టిన సంతానం కావడం వల్ల బర్బరీకుడు పుట్టుకతోనే మహాబలవంతుడని గ్రహించిన తల్లి అతడిని ధర్మ మార్గంలోనే పెంచింది. అందువలన అతడు మహావీరుడిగానే కాకుండా గొప్ప యువరాజుగా కూడా పేరు తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో అతడు మహాశివుడి కోసం తపస్సు చేసి 3 అతి భయంకరమైన బాణాలను వరంగా పొందాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ తరువాత కొంతకాలానికి కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుందని తెలుసుకున్న బర్బరీకుడు ఆ యుద్ధాన్ని చూడాలని ఆశ కలిగి తల్లి దగ్గరకు వెళ్లి తాననుకున్న విషయం చెప్పాడు. అయితే అప్పటికే ఆ యుద్ధంలో పాండవుల పక్షాన సైనిక బలం తక్కువగా ఉందని తెలుసుకున్న మౌర్వి తన కొడుకుతో, ఒకవేళ యుద్ధంలో పాలు పంచుకోవలసి వస్తే ఎవరి పక్షం వహిస్తావు అని అడిగింది. దానికి బర్బరీకుడు ఎవరైతే బలహీనంగా ఉంటారో తాను వారి పక్షాన యుద్ధం చేస్తానని మాట ఇచ్చాడు. ఎలాగో అక్కడ తక్కువ సైన్యంతో ఉన్నది పాండవులే కాబట్టి తన కుమారుడు తన తండ్రి తాతల పక్షానే పోరాడతాడని అనుకుని బర్బరీకుడిని అనుమతించింది. అయితే బర్బరీకుడి సామర్థ్యం గురించి తెలిసిన శ్రీకృష్ణుడు బర్బరీకుడు వస్తున్న మార్గ మధ్యంలో ఓ ముసలి బ్రాహ్మణుడి వేషంలో అడ్డుగా నుంచున్నాడు. తన రథానికి అడ్డు వచ్చిన బ్రాహ్మణుడిని అడ్డు తప్పుకోమని బర్బరీకుడు కోరగా ఆ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు వరుసగా ప్రశ్నలడగడం మొదలుపెట్టి బర్బరీకుడి వద్ద కేవలం 3 బాణాలు మాత్రమే ఉండటం చూసి అతిపెద్ద యుద్ధానికి కేవలం 3 బాణాలు మాత్రమే తీసుకువెళ్లడం వెనుక అంతరార్థం అడిగాడు. దానికి బర్బరీకుడు ఆ 3 బాణాలలో ఒకటి తన శత్రువులను గుర్తిస్తుందని, ఒకటి తన మిత్రులను గుర్తిస్తుందని, మూడవ బాణం శత్రువులందరినీ హతమారుస్తుందని, ఆ తరువాత ఆ బాణాలన్నీ తన దగ్గరకు వచ్చేస్తాయని చెప్పాడు. అది నమ్మనట్లు నటించిన కృష్ణుడు తనకు సాక్ష్యం చూపించమని అడిగి అక్కడున్న ఒక చెట్టును చూపించి దాని ఆకులన్నింటిపై దాడి చేయమని కోరాడు. దాంతో బర్బరీకుడు ఒక బాణం తీసి మంత్రం జపిస్తుండగా ఆ చెట్టు ఆకును ఒక దానిని తుంచి తన కాలి క్రింద దాచాడు కృష్ణుడు. మంత్రం పూర్తవ్వగానే బర్బరీకుడు మొదటి బాణాన్ని వాడగా అది చెట్టుపై ఉన్న ఆకులన్నింటినీ గుర్తించి ఆ వెంటనే కృష్ణుడి కాలి దగ్గరకు వచ్చి తిరగడం ప్రారంభించింది. దాంతో బర్బరీకుడు, ఓ బ్రాహ్మణ, నీ కాలి క్రింద ఒక ఆకు ఉన్నట్లుంది. వెంటనే కాలు తీయకపోతే అది నీ కాలిని చీల్చుకుంటూ వెళ్లి దానిపై గుర్తు పెడుతుంది అని చెప్పాడు. దాంతో మారువేషంలో ఉన్న కృష్ణుడు తన కాలు తీయగా ఆ ఆకుపై గుర్తుపెట్టి మళ్లీ ఆ బాణం బర్బరీకుడి దగ్గరకు వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన కృష్ణుడు శత్రువు రణభూమిని వదిలి పారిపోయి ఎక్కడ దాక్కున్నా ఆ బాణాలు వెళ్లి అతడిని అంతం చేస్తాయని గ్రహించి బర్బరీకుడు యుద్ధంలో ఎవరి పక్షాన వహిస్తాడని అడిగాడు. దానికి తన తల్లికి ఇచ్చిన మాట గురించి చెప్పాడు బర్బరీకుడు. దాంతో కృష్ణ పరంధాముడు తన నిజ రూపానికి వచ్చి ఈ విధంగా చేస్తే కురుక్షేత్ర యుద్ధంలో అతడు తప్ప ఇంకెవరూ బ్రతకరని, అందువల్ల ధర్మ సంస్థాపన జరగదని హెచ్చరించాడు. ఎదురుగా ఉన్నది సాక్షాత్తు ఆ యుగ పురుషుడేనని తెలియడంతో వెంటనే రథం దిగి వచ్చి ఆయన కాళ్లపై పడి తన బుద్ధిహీనతకు తగిన పరిష్కారం చెప్పమని కోరాడు. దానికి కృష్ణుడు, నీవు బ్రతికి ఉంటే తల్లికిచ్చిన మాట కోసం యుద్ధం చేయాల్సి వస్తుంది కాబట్టి కురుక్షేత్రానికి అతడి వంటి ధర్మబద్ధుడు బలి సమర్పణ చేసుకుంటే ధర్మ సంస్థాపన జరుగుతుందని చెప్పాడు. అయితే తనకు కురుక్షేత్ర యుద్ధాన్ని మొత్తం చూడాలని ఉందని దానికి ఉపాయం చెప్పమని బర్బరీకుడు కోరాడు. దాంతో కృష్ణుడు, నీ తల మొండెం నుంచి వేరు కాబడినా యుద్ధం ముగిసే వరకు అది బ్రతికే ఉంటుందని వరమిచ్చాడు. దాంతో వెంటనే బర్బరీకుడు తన తలను నరికి కృష్ణుడి చేతులలో పెట్టగా ఆ తలను కురుక్షేత్ర యుద్ధం మొత్తం కనబడే విధంగా ఓ పెద్ద పర్వతంపై ప్రతిష్ఠించాడు. ఆ విధంగా బర్బరీకుడు ఆ యుద్ధం మొత్తానికి ప్రత్యక్ష సాక్షిగా మారాడు. యుద్ధం అనంతరం పాండవులలో ఎవరు గొప్పవారనే సందేహం రావడంతో ఆ రణాన్ని మొత్తం చూసిన బర్బరీకుడే ఆ సందేహానికి సమాధానం చెబుతాడని తలచి అతడి వద్దకు వచ్చి తమ సందేహాన్ని వెలిబుచ్చారు. దానికి బర్బరీకుడు ఆ యుద్ధంలో అందరికంటే గొప్పవాడు శ్రీకృష్ణుడే అని, ఆయనే పాండవులను ముందుండి నడిపించి విజయాన్ని చేకూర్చాడని, ఆయన లేకపోతే పాండవులు ఓటమి పాలయ్యేవారని చెప్పినట్లు పురాణాలలో స్పష్టంగా పేర్కొనబడింది. మహాభారతాన్ని క్షుణ్ణంగా చదివిన చాలా మందికి బర్బరీకుడి వృత్తాంతం గురించి తెలిసే ఉంటుంది. కానీ అతడు అంత పెద్ద వీరుడిగా జన్మించి ఆఖరి నిమిషంలో యుద్ధంలో పాల్గొనకుండా ఎందుకు చనిపోయాడనే విషయం వెనుకున్న అసలు కారణం చాలా తక్కువ మందికే తెలుసు.
మరి ఆ విషయం తెలియాలంటే అతడి ముందు జన్మ గురించి తెలుసుకోవాలని చరిత్రకారులు చెబుతున్నారు. అందువల్ల మహాభారత యుద్ధాన్ని 3 బాణాలతో ముగించగల బర్బరీకుడి ముందు జన్మ గురించిన వీడియోను నెక్స్ట్ పార్ట్ గా అప్లోడ్ చేయబోతున్నాను. మరి ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి.